Hello everyone, inter క్వాలిఫికేషన్తో ఎలాంటి రాత పరీక్ష లేకుండా, అప్లికేషన్ ఫీజు కూడా ఏం లేకుండా, జస్ట్ మీ యొక్క అప్లికేషన్ని, మీ అప్లికేషన్ కూడా జస్ట్ ఈమెయిల్ చేస్తే సరిపోతుంది. అప్లికేషన్ కూడా మీరు మీ యొక్క సివి అమ్మ, సో జస్ట్ సివిని మీరు అప్లికేషన్ చేస్తే సరిపోతుంది. మీకు 100% గ్యారంటీ జాబ్ ఇది. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి notification వివరాలు మనకి ఇలా ఇచ్చారు. ఇక్కడ జాబ్ టైటిల్లో చూసుకుంటే కస్టమర్ సర్వీస్ ఆఫీసర్ CSO అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. డిపార్ట్మెంట్ చూసుకుంటే డైరెక్ట్ ల్యాండింగ్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. క్లియర్గా ఇక్కడ notification అయితే గమనించవచ్చును. తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అంటే జాబ్ సెలక్షన్ గురించి మాట్లాడుకుంటే మీకు డైరెక్ట్గా రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారమ్మా, మెరిట్ బేస్ మీద. క్లియర్గా మనకు notification అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో మరి ఇక్కడ చూడండి, ఎక్స్పీరియన్స్ ఈ విధమైన వివరాలు అయితే వచ్చారు. ఇక్కడ చూడండి, skill and knowledge education qualification చూసుకుంటే మనకి ఇక్కడ 6th point ఒకసారి గమనించండి మీరు. ఇక్కడ మినిమం క్వాలిఫికేషన్ PUC 10+2 completed, అంటే మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసినా సరిపోతుంది. Must have written, spoken and reading command over local language and English. ఓకేనా? సో ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుండాలి. అదేవిధంగా drivers licence and motorcycle is a must. ఓకేనా? సో మీకైతే డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండాలమ్మా. సో ఎందుకంటే ఇక్కడ మనకి విలేజ్లో జాబ్ అయితే ఉంటుంది కాబట్టి సో మీరు అంటే డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి మీకు డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలని notification మెన్షన్ చేశారు. సో తర్వాత ఎక్స్పీరియన్స్ వివరాలు చూసుకుంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా సరే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఫ్రెషర్స్ అయినా సరే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. Knowledge of local language and willingness to travel extensively is mandatory. ఓకేనా? సో మీకు లోకల్ లాంగ్వేజ్ అయితే ఖచ్చితంగా తెలిసి ఉండాలి. క్లియర్ notification అయితే మెన్షన్ చేశారు. ఈ పోస్ట్కి ఏపీ, తెలంగాణ నుంచి అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. తెలుగు వాళ్ళందరూ కూడా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. తర్వాత ఏజ్ లిమిట్ వివరాలు చూసుకుంటే మాక్సిమం ఏజ్ లిమిట్ అనేది మీకు అయితే 30 years age limit అయితే ఉండాలమ్మా. ఓకేనా? అంటే 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఇది గవర్నమెంట్ జాబ్ అంటే గవర్నమెంట్ జాబ్ కాదమ్మా, ఇది ప్రైవేట్ జాబ్స్. మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? చూడండి, ఎవరైతే అప్లికేషన్ పెట్టుకోవాలి అనుకుంటున్నారో వీళ్ళు ఎలాంటి అప్లికేషన్ ప్రొవైడ్ అయితే చేయలేదు. జస్ట్ మీ దగ్గర ఉండేటువంటి రెజ్యూమ్ లేదా సివి ఉంటాయి కదా, సో రెజ్యూమ్ సివి సంబంధించి నేను వీడియో కామెంట్ చేసి నేను మీకు డైరెక్ట్గా మీకు అయితే అప్లై లింక్ ఇస్తాను. రెజ్యూమ్ కవర్ లెటర్ అనేసి అప్లై లింక్ ఇస్తాను. దాని మీద క్లిక్ చేసి మీ కవర్ లెటర్ అయితే మీరైతే ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు, నో ఇష్యూ. ఓకేనా? సో ఆ రెజ్యూమ్ని లేదా సివిని మీరు ఇక్కడ చూడండి, interested candidates may send your updated profile to careers@njbfinesdo.org అని ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్కి మీరే, ఇది అఫీషియల్ వెబ్సైట్ కదమ్మా, ఇది జస్ట్ మెయిల్. ఓకేనా? సో ఈ మెయిల్ ఐడికి మీరైతే మెయిల్ అయితే చేయవలసి ఉంటుంది మీ యొక్క రెజ్యూమ్ని లేదంటే సివిని. ఓకేనా? సో ఈ విధంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఫర్దర్ డీటెయిల్స్ మొత్తం కూడా వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి చెప్పడం జరుగుతుంది. ఓకేనా? సో ఇది 100% జాబ్ అనేది గ్యారంటీ జాబ్. సో కాబట్టి అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోండి, ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ మనకి ఎలాంటి పరీక్ష లేదు, ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేదు. జస్ట్ మీకు రెజ్యూమ్ మెయిల్ చేస్తే సరిపోతుంది, జస్ట్ PDF mail చేస్తే సరిపోతుంది. కాబట్టి అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోండి. So thank for watching this video.